నమస్కారం, Traditional Foodకి స్వాగతం. సాంప్రదాయమైన వంటకాల్లో ఇవాళ క్యాప్సికం పచ్చడి చేసి చూపించబోతున్నాను. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూద్దాం. క్యాప్సికం పచ్చడి తయారీకి కావాల్సిన పదార్థాలు: క్యాప్సికం, పచ్చిమిర్చి, జీలకర్ర, నూనె, వెల్లుల్లిపాయలు, చింతపండు, ఉప్పు. తయారు చేసుకునే విధానం: ముందుగా క్యాప్సికం కట్ చేసుకుందాం. క్యాప్సికం ముక్కలు కట్ చేసుకున్నాం కదా, వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి ముక్కలు కట్ చేసుకుందాం. పచ్చిమిర్చి కట్ చేసుకోవడం అయిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు పోపు వేసేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకుందాం. క్యాప్సికం వేయించుకోవడానికి సరిపడా నూనె వేసుకుందాం. ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికం ముక్కల్ని ఇందులో వేసేసుకుందాం. అలాగే పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసుకుందాం. ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేసుకుందాం. అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకుందాం. ఇందులో కొంచెం చింతపండు వేసుకుందాం. కొద్దిగా ఉప్పు వేసుకుందాం. దీన్ని ఒకసారి కలుపుకుందాం. వీటిని ఒక 2 నిమిషాలు బాగా వేగనిద్దాం. క్యాప్సికం ముక్కలు బాగా వేగాయి. ఇప్పుడు పచ్చడి రెడీ చేసుకుందాం. దీన్ని పచ్చడిలా చేసుకుందాం. క్యాప్సికం మెత్తగానే ఉంటుంది, వేయించాం కాబట్టి ఇంకా మెత్తగా అయిపోద్ది. క్యాప్సికం పచ్చడి రెడీ అయిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. క్యాప్సికం రోటి పచ్చడి రెడీ అయిపోయింది. ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. క్యాప్సికం పచ్చడి చాలా చాలా టేస్ట్గా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. నమస్కారం.